Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఒక జాతకాన్ని చూసిన వెంటనే ఈ వ్యక్తి జీనియసా కాదా అనేది మీరు గుర్తుపట్టేయచ్చు. సో దీనికి నేను 7 పాయింట్స్ చెప్తాను. 7 పాయింట్స్ are 8 points ఉంటాయి. ఈ 8 పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే డెఫినెట్గా ఈ వ్యక్తి మనం జీనియస్ అని చెప్పవచ్చు. సో ఒక వ్యక్తి జాతకంలో ఫస్ట్ పాయింట్ ఏదైనా ఎగ్జాల్టెడ్ మెర్క్యూరీ ఉందా లేదా చూడండి. అంటే బుధుడు ఉచ్చ స్థితిలో ఉన్నా లేడా, బుధుడు కన్యలో ఉచ్చ స్థితిని పొందుతాడు. ఆ జాతకంలో బుధుడు ఎగ్జాల్టెడ్ స్టేట్లో ఉందా లేదా. Then own sign Mercury, అంటే బుధుడు మిథునంలో కానీ కన్యలో కానీ ఉన్నాడా లేదా చూసుకోండి. Second point. And Mercury Rahu combination, Mercury Rahu కలిసి ఉన్న ఆస్పెక్ట్లో ఉన్నా చూసుకోండి. Next Mercury Mars combination, so Mercury and అంటే బుధుడు అండ్ కుజుడు కలిసి ఉన్న ఆస్పెక్ట్లో ఉన్నా చూసుకోండి. Then Mercury and Sun combination, అంటే బుధుడు ఆదిత్యుడు సన్ బుధ ఆదిత్య యోగం ఉందా లేదా చూసుకోండి. And then Mercury and Jupiter combination, అంటే బుధుడు గురువు కలిసి ఉందా చూసుకోండి. అండ్ నెక్స్ట్ మెర్క్యూరీ లగ్నంలో ఉన్నాడా చూసుకోండి, అంటే ఏ అసెండెంట్ అయిందో ఆ అసెండెంట్లో మెర్క్యూరీ ఉన్నాడా చూసుకోండి. సపోజ్ మెర్క్యూరీ ఓన్ సన్ అయ్యి అదే అసెండెడ్ అయితే ఇంకా బాగుంటుంది. సపోజ్ మిథున లగ్నమై లగ్నంలోనే బుధుడు ఉన్నా, లేదా కన్యా లగ్నమై కన్యా లగ్నంలోనే బుధుడు ఉన్నా, ఎందుకంటే బుధుడు లగ్నంలో ఇంకా దిగ్బలాన్ని కూడా పొందుతాడు. సో ఈ కాంబినేషన్స్ బట్టి మనం జీనియస్గా చెప్పవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. Exalted Mercury and own sign Mercury and Mercury with Rahu combination, Mercury with Mars combination, Mercury and Sun combination, and Mercury and Jupiter combination, and Mercury situated in Lagna. So ఇవన్నీ ఒక జీనియస్ని చూపిస్తాయి. కానీ విత్ గ్రేట్ పర్సీవరెన్స్, అంటే గ్రేట్ పేషెన్స్ తోటి జీనియస్ అయ్యే ఇంకో అద్భుతమైన కాంబినేషన్ ఏంటంటే మెర్క్యూరీ అండ్ సాటర్న్ కాంబినేషన్. ఇది చాలా మనకి బుకిష్లో చూస్తే అంటే రాహు మెర్క్యూరీ ఉంటే అంత బాగుండదు, లేదంటే సాటర్న్ మెర్క్యూరీ ఉంటే ఇంకా ఏదో అంటే స్లోగా ఉంటుంది అని చెప్తారు. కానీ అవేవి కాదు. మీరు ప్రాక్టికల్గా పరిశీలించిన తర్వాత తెలుసుకోవాల్సింది ఏంటంటే Mercury Rahu combination is excellent. I mean it will make you a genius. And Mercury Saturn combination is more excellent. ఎందుకంటే మెర్క్యూరీ ఎంత ఫాస్ట్ మూవింగ్ ప్లానెటో సాటర్న్ అంత స్లో మూవింగ్ ప్లానెట్, మీకు తెలిసిందే. సో ఈ కాంబినేషన్ ఏం చేస్తుంది అంటే మనం తీసుకునే డిసిషన్స్ని మంచిగా ఆలోచించి ఒక మంచి అద్భుతమైన నిర్ణయాన్ని తీసుకొని జీవితంలో మంచిగా ఎదగడానికి ప్రోత్సహిస్తుంది. So Mercury and Saturn combination is an ultimate combination అనమాట. ఒక జాతకంలో మెర్క్యూరీ సాటర్న్ కనుక కలిసి ఉంటే ఒకటి ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్, ఒకటి స్లో మూవింగ్ ప్లానెట్, ఈ రెండు కాంబినేషన్ వచ్చినప్పుడు చాలా తెలివితేటలతో ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు చాలా ఆచితూచి ఒక నిర్ణయాన్ని తీసుకొని అద్భుతమైన విజయాన్ని సాధించడానికి ఇది చాలా బెస్ట్ కాంబినేషన్. మరియు ఈ మెర్క్యూరీ అండ్ సాటర్న్ రెండు ఫ్రెండ్లీ ప్లానెట్స్ కాబట్టి ఇంకా ఒక మంచి ప్లేస్లో కనుక ఈ రెండు మెర్క్యూరీ సాటర్న్ కనుక ఉంటే ఇది అద్భుతమైనటువంటి యోగాన్ని ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ 7 కాంబినేషన్స్ ఒక జీనియస్ని జాతకంలో చెప్పేస్తారు. ఈ 5 కాంబినేషన్ కూడా జీవితంలో ఒక గొప్ప స్థితికి చేరుకునే కాంబినేషన్గా చెప్పుకోవచ్చు.